పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేది ఎంత సత్యమో మన పోతుగుంట రమేష్ నాయుడు గారికి ఇది 100% వర్తిస్తుంది. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని ఎగువ బసినాయుడు గారి పల్లిలో పోతుగుంట లక్ష్మమ్మ రామచంద్రయ్య గార్ల ఆరవ కుమారుడుగా జన్మించారు. వారి విద్యాభ్యాసం ఇంటర్ వరకు రాజంపేటలో, అనంతరం degree BSc electronics Tirupati arts కాలేజీలో, ఎంబీఏ తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పూర్తి చేశారు. చిన్నప్పటి నుండి ఎంతో చురుకైన వ్యక్తిగా ఉండేవారు. వీరు విద్యార్థి దశలోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యకర్తగా పనిచేశారు. రమేష్ నాయుడు 1992 నుండి విద్యార్థి పరిషత్ కార్యకర్తగా అనేక ఉద్యమాల్లో విద్యార్థుల సమస్యల కోసం పోరాడినటువంటి వ్యక్తి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని విద్యార్థి పరిషత్ నాయకుడిగా అందరికీ సుపరిచితులే. ఎందుకంటే ఏబీవీపీలో ఎక్కువ సంవత్సరాలు పనిచేసినటువంటి కార్యకర్త కావున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది పరిచయం అక్కర్లేని పేరు. అనేక సేవా కార్యక్రమాల్లో ప్రజల కోసం చేసినారు. వాటిలో కొన్ని మచ్చుతునకగా చెబితే, విజన్స్ స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతో అన్నమయ్య ప్రతిభా పురస్కారం పేరు మీద ప్రతి సంవత్సరం 100 మంది విద్యార్థులకు అవార్డ్స్ ఇవ్వటమే కాకుండా పేద విద్యార్థులు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పాఠశాలలో చదివే విద్యార్థులకు పూర్తిగా విద్యా సామగ్రిని, బట్టలను పంపిణీ చేసేవారు. రాజంపేట చుట్టుపక్కల అనేక ప్రభుత్వ పాఠశాలల్లో వీరి గత కొన్ని సంవత్సరాలుగా నిర్విరామంగా, నిరాఘాటంగా సాగిస్తున్నారు. అలాగే విద్యార్థుల్లో భక్తి భావన నింపుకోవటానికి చాలా కళాశాలలు, పాఠశాలల్లో సరస్వతి ఆలయాలు నిర్మించినటువంటి గొప్ప దాత. వాటిలో కొన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సరస్వతి ఆలయం, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తన సొంత నిధులతో సైన్స్ బ్లాక్ నిర్మించి ఇవ్వటం, అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సౌకర్యవంతంగా ఉండేదానికి సైకిల్ స్టాండ్, అలాగే సరస్వతి ఆలయం, డిబిఎన్ పల్లి ప్రాథమిక పాఠశాలను పూర్తిగా దత్తత తీసుకుని ఆ పాఠశాలలో సుమారు 200 పైచిలుకు విద్యార్థులకు ప్రతి సంవత్సరం వారికి కావలసిన అన్ని వసతులు సమకూర్చిన వ్యక్తి మన పోతుగుంట రమేష్ నాయుడు గారు. అలాగే మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలనే లక్ష్యంతో వారికి ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసినటువంటి వ్యక్తి మన రమేష్ నాయుడు గారు. తన తల్లిదండ్రుల పేరు మీద ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రతి సంవత్సరం బీఎస్సీ టాప్ వచ్చిన విద్యార్థికి గోల్డ్ మెడల్ ఇస్తున్నటువంటి వ్యక్తి మన పోతుగుంట. తన స్వగ్రామంలో పూర్తిగా తన సొంత నిధులతో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం నిర్మించి గుడి ఆలనా పాలనా చూస్తున్నటువంటి వ్యక్తి మన పోతుగుంట రమేష్ నాయుడు గారు.
రాజంపేటలో దక్షిణ కాశీగా వెలుగొందుతున్న శ్రీ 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 కామాక్షి త్రితేశ్వర స్వామి ఆలయం అత్తిరాలలో మొత్తం ఆలయ గోడలన్నిటికీ మరమ్మతులు చేసి టైల్స్ అతికించటం, అలాగే కొండపైన ఒక కార్యాలయం స్వామివారి వస్తువులు భద్రపరుచుకునేదానికి నిర్మించి ఇవ్వటం, ఇలాంటి అనేక దాతృత్వమైన కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన పోతుగుంట. వీరు పైకి కనపడరు, కానీ ఒక ప్రజాప్రతినిధి కాకపోయినా ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన పోతుగుంట రమేష్ నాయుడు గారు. అటువంటి వ్యక్తి మన ప్రజాప్రతినిధి అయితే ఇంకా ఎన్ని కార్యక్రమాలు ప్రజలకు చేయగలడనే నమ్మకం మనందరికీ ఉంది. వీరు విజన్ స్వచ్ఛంద సంస్థలోనే కాకుండా లయన్స్ క్లబ్ మరియు మానవతా సంస్థ ద్వారా కూడా వీరు రాజంపేట చుట్టుపక్కల ప్రాంతాలకు అనేక సేవా కార్యక్రమాలు, పేదలకు, విద్యార్థిని విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్, పర్యావరణం పైన ప్రతి సంవత్సరం చెట్లు నాటించటం, వారికి వాటిపైన అవగాహన కల్పించే కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, వీరు నిత్యం ఎప్పుడూ ప్రజల మధ్యలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు మన పోతుగుంట రమేష్ నాయుడు గారు. అలాగే వీరు విద్యార్థి నాయకుడు జీవితం నుంచి